నమస్తే. వికారినామ సంవత్సరంలో dhanu rashi వారి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మూలా నక్షత్రము 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1 పాదము. వీరిది dhanu rashi అవుతుంది. dhanu rashi వారికి ఈ సంవత్సరం ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 6, అవమానం 1. ఇక ఈ సంవత్సర ఫలితాల్లోకి వెళ్తే కనుక ఏలినాటి శని ప్రభావము జరుగుతూ ఉంది. వికారినామ సంవత్సరం dhanu rashi వారికి ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు సూచిస్తూ ఉన్నాయి. వైవాహిక జీవనంలో తీవ్రమైనటువంటి సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. అలాగే కొనసాగేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వివాహ సంబంధాలు కుదురుటలో కూడా వివాహం కానిటువంటి వారికి కాస్త ఇబ్బందికరంగానే సూచిస్తూ ఉంది. అయితే ఒకసారి వివాహ నష్టం జరిగి ద్వితీయ వివాహం కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి మాత్రము మంచి ఫలితాలు కనిపిస్తాయి. ఇక dhanu rashi ఈ వారికి గురుగ్రహం వలన అంటే నవంబర్ 3 వరకు వ్యవహార చిక్కులు అధికంగా ఏర్పడతాయి. ముఖ్యమైనటువంటి పనులు ఆటంకాలు ఎదురవుతాయి. ఆర్థికంగా గురువు అనుకూలంగా లేడు కనుక అఖండమైనటువంటి యోగము మీకు తప్పేటువంటి పరిస్థితి ఉంది. వ్యక్తిగత జీవనంలో మాత్రము నైతిక విలువలు తప్పడం వలన పతనమయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. ద్వితీయ వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వారికి ఇది చాలా అనుకూలమైన సమయం. dhanu rashi వారికి శనిగ్రహం వలన శారీరకమైనటువంటి శ్రమ అధికమవుతుంది. కోరుకున్న విధంగా శరీర సౌఖ్యం ఉండదు. మధ్య మధ్యలో చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు కూడా ఏర్పడే అవకాశం ఉంది. ఆర్థికంగా మాత్రము శని ఈ సంవత్సరము ఎక్కువగా ఇబ్బంది కలగజేయకపోవచ్చు. సంవత్సరానికి కొద్దిపాటి సంపాదించినటువంటి ధనం విలువ నిల్వ చేసుకునే పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంది. వ్యక్తిగత జీవనంలో జీవిత భాగస్వామికి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఉత్పన్నమయ్యే అవకాశం ఉంది. ఇక రాహుకేతువులు ఈ సంవత్సరం మీకు అంతగా అనుకూలంగా లేరు. కళత్తర నష్టము, జారత్వం వలన, జారత్వం అంటే దాన్ని బాగా ఆలోచించండి ఏంటనేది, వైవాహిక జీవనంలో తగాదాలు మొదలైనటువంటివి రాహుకేతు వలన మీకు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. కనుక శారీరకమైనటువంటి సౌఖ్యం కూడా లోపిస్తూ ఉంది. కనుక ఈ సంవత్సరంలో మీరు శనిగ్రహము, రాహువు, కేతువుకు సంబంధించినటువంటి గ్రహాల జపాలు, తర్పణ, హోమ దానాలు చేసుకోవడము, నల్ల నువ్వులు దానము, మినుములు, ఉలువలు దానం చేసుకోవడము మంచిది. సర్పసూక్త పారాయణం కూడా చేయించడం చాలా మంచిది. ఇకపోతే ప్రతి నిత్యం కూడా మీరు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోండి. రాహుకాలంలో దీపారాధన చేస్తూ ఉండండి. నిత్యము సుందరకాండ పారాయణం చేసుకోండి. అన్ని విధాలా మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే రాహుకేతు శనిలు కాస్త అనుకూలంగా లేనందున ఎక్కువగా బాధపడాల్సినటువంటి పని లేదు. మీ వ్యక్తిగతమైనటువంటి జాతకంలో కనుక మీ జాతకము దశ, మహర్దశలు, అంతర్దశలు కనుక అనుకూలంగా ఉన్నాయనుకోండి, అక్కడ జాతకం బాగా ఉంటే ఈ ఫలితాలు మీకు అంత అనుకూలము కావు. ఆ జాతక ప్రకారం కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు లేవనుకోండి, ఒకవేళ మీకు నడుస్తున్నటువంటి దశ కానీ, మహర్దశ కానీ, అంతర్దశ కానీ, ప్రత్యంతర దశలు కానీ ఆ గ్రహం యొక్క స్థితి బాగా లేకపోతే కనుక దాని ప్రభావం ఈ గ్రహచారం పైన కూడా పడి తీవ్రమైనటువంటి పరిస్థితులు ఎదురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కనుక వ్యక్తిగతమైనటువంటి జాతకం కూడా చూయించుకుంటే అది చాలా మీకు శ్రేయస్కరం అవుతుంది. కానీ సుందరకాండ పారాయణ మాత్రం మానివేయకండి. దానివలన మీకు చాలా అనుకూలం ఉంటుంది. మీ పనులు మీరు ఖచ్చితంగా చేస్తూ ఉండండి. భగవంతుని పైన భారం వేయండి. శుభం.